Nellore నగరంలోని వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. నెల్లూరు బాలాజీనగర్లోని సిపిఎం కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ పెట్రోల్లో కలిపేందుకు బియ్యం నుండి ఇథనాల్ తయారు చేసే ఫ్యాక్టరీలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృతంగా ప్రోత్సహిస్తున్నాయని అన్నారు. ఉపాధి కోసం పరిశ్రమలు రావాలని మనం కోరుకోవచ్చు, కానీ మన ప్రాణాలకు ముప్పు తెచ్చే విష రసాయనాలు విడుదల చేసే పరిశ్రమలు వద్దు అన్నారు. నెల్లూరు జిల్లాలో అలాంటి ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడిపోతుందని కిసాన్ సెజ్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని అన్నారు. తెలంగాణలో తిరస్కరించిన ఈ ఫ్యాక్టరీ నెల్లూరులో పెడుతున్నారన్నారు. దీనిమీద మంగళవారం రాచర్లపాడునందు ఉదయం 10 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాభిప్రాయ సేకరణకు అందరూ రావాలని కోరారు.
రాచర్లపాడు దగ్గర కిసాన్ సెజ్ గత 25 సంవత్సరాల క్రితం ఆ రోజు ఇఫ్కో ఎరువుల పరిశ్రమలు పెట్టాలనేటువంటి తీసుకున్న 2800 ఎకరాలు ఈరోజు ఓ పక్క తెలంగాణ సంబంధించినటువంటి అక్కడ తరిమేస్తే ఇథనాల్ పరిశ్రమలని రాజస్థాన్ ఈ ప్రాంతాల నుంచి ఇక్కడ పెడితే ప్రజలకు నష్టం అనేటువంటిది చెప్పినటువంటి ఆ పరిశ్రమలని ఈ కిసాన్ సెజ్లో నెల్లూరు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం పెడుతుంది. దీనివల్ల ప్రజలకు నష్టాలు, ప్రధానంగా క్యాన్సర్ కారకాలు విపరీతంగా విరజమ్ముద్ది. చుట్టుపక్కల 6 కిలోమీటర్లు ఉండేటువంటి వాళ్ళందరికీ క్యాన్సర్ వ్యాధులు కానీ, లేదా శ్వాసకోశ వ్యాధులు కానీ, చర్మ వ్యాధులు, చిన్నపిల్లలకు, గర్భిణీలకి ప్రమాదకరమైనటువంటి ఈ పరిశ్రమని ఆ ప్రాంతాల్లో ప్రజలకు నష్టమని తరిమేసినటువంటి ఫ్యాక్టరీలు ఈరోజు నెల్లూరు జిల్లాలో పెట్టేదానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఓ పక్క ప్రజా ఆరోగ్యం, పొల్యూషను విపరీతంగా ఆ పరిశ్రమ నుంచి సుమారు 6 కోట్ల చిల్లర టన్నులు పొల్యూషను బయటకు వస్తుంది. నీరు ఆ ప్రాంతంలో నీరు పాడైపోతుంది. వ్యవసాయానికి సంబంధించినటువంటిది ఏదైతే కలిగిరి చెరువు నుంచి వచ్చేటువంటి నీరుని అట్లు ఆ డిఎం ఛానల్ ద్వారా వచ్చేటువంటి వాటర్ని పైప్ లైన్ ద్వారా వీళ్ళు తీసుకుంటున్నారు. రేపు రాబో కాలంలో రైతులకి వాటర్ ఉండదు, మంచినీరు ఉండదు, పశువులు వీటికన్నిటికీ అనారోగ్యాన్ని పాలై పశుపోషణ కూడా దెబ్బతింటుంది. ప్రధానంగా ఆహారం దీన్ని తయారు చేయాలంటే, ఇథనాల్ తయారు చేయాలంటే వరి ద్వారా అంటే బియ్యం ద్వారా కానీ, మొక్కజొన్న, బార్లీ, గోధుమలు వీటి నుంచి తయారు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలో మొలాసిస్ నుంచి తీసేటువంటిది, ఇది గతంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 2% అని 2015లో చెప్పారు. ఇప్పుడు 20% తీసుకుంటున్నారు ఇథనాల్ తయారు చేసి పెట్రోల్లో కలిపేదానికి. 2030 నాటికి 30% పెంచుతామనేటువంటి తెలియజేశారు. అనేక మంది శాస్త్రవేత్తలు దీనివల్ల రాబో కాలంలో చాలా నష్టాలు ఉంటాయి. ఆహారం కానీ కొరత ఏర్పడుతుంది. భారతదేశంలో ఉండేటువంటి పరిస్థితుల రీత్యా ఆహార కొరత ఏర్పడుతుంది. రెండోది, వాళ్ళ వ్యాపార లావాదేవీల కోసం ఇప్పుడు ఉండేటువంటి అనేక ఆహార పంటలు కూడా అక్కడ మొక్కజొన్న ఇలాంటివి చేసి ధరలు విపరీతంగా పెరిగేదానికి, ప్రజల మీద భారాలు పడేదానికి మొత్తం 3 ప్లాంట్లు పెడితే దానికి కావాల్సినటువంటి ఈరోజు ఉద్యోగాలు అంటున్నారు. ఉద్యోగాలు పెద్దగా రావు, నల్లగా పేరుకుపోయింది. రేపు రాబో కాలంలో ఈడ ఇంకా ప్రమాదకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందువల్ల ప్రజలందరూ ఆలోచించి దీన్ని వ్యతిరేకించాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు అరిగిల సాయి, నేను సిపిఐ జిల్లా కార్యదర్శిని. ఇవాళ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాచర్లపాడు కిసాన్ సెజ్లో తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకించిన ఇథనాల్ 3 ఫ్యాక్టరీలని ఇక్కడ ఏర్పాటు చేయాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం స్వాగతించి ఈ యొక్క ఫ్యాక్టరీలు ఏర్పాటు కాబడుతున్నాయి. ఇథనాల్ వల్ల ప్రజలకి, రైతులకి, ఆ ప్రాంత ప్రజలకి ముఖ్యంగా అనారోగ్యం, క్యాన్సరు, చర్మ వ్యాధులు, విధంగా భూగర్భ జలాలు కలుషితం అవడం, రైతులకి పంట ఉత్పత్తి తగ్గిపోవడం, శ్వాసకోశ వ్యాధులు రావడం, ముఖ్యంగా పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి దీని మీద శాస్త్రవేత్తలు ఇప్పటికే రిపోర్ట్లు ఇచ్చున్నారు. వాళ్ళు ప్రచారం చేస్తున్నారు ఆ ప్రాంతం. అయినప్పటికీ కూడా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మీరు ఏమైపోయినా ప్రజలు ఏమైపోయినా పర్లేదు, కార్పొరేట్ శక్తులు బాగుండాలి, వాళ్ళకి ఆదాయాలు సమకూర్చాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్నాయి. కాబట్టి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీల నిర్మాణానికి తలుపులు తెరిచింది. చాలా ఇబ్బందులు ఇది ఫ్యూచర్లో ప్రజలకి అది తెలియజెప్పాలి. ఎందుకంటే అందరికీ ఏది తెలియదు. ఈ సబ్జెక్టు శాస్త్రవేత్తలు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ప్రజలకు చెప్పాలి. అవి చెప్పినప్పుడు ఖచ్చితంగా తిరగబడతారు. అక్కడ తెలంగాణలో కూడా తిరగబడ్డారు. దానికి ప్రజలు స్వచ్ఛందంగా తిరగబడ్డారు. అది వీడియోల రూపంలో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాం. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రజల్ని అక్కడ మేము వాళ్ళని చైతన్యవంతులు చేసి వాళ్ళకి అండగా ఉండి ఈ యొక్క ఫ్యాక్టరీని, 3 ఫ్యాక్టరీని నిర్మించేదాన్ని అడ్డుకుంటామని చెప్పని, దానికి కార్యాచరణ కూడా తీసుకుంటామని చెప్పని, అన్ని వామపక్ష పార్టీలు ఐక్యంగా దీని మీద ముందుకు పోతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులారా, నా పేరు రాంబాబు, న్యూ డెమోక్రసీ పార్టీ. విషయం ఏంటంటే, ఇఫ్కో ఫ్యాక్టరీలో ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం 2700 ఎకరాల పైగా భూమిని సేకరించి అక్కడ ఎరువుల కర్మాగారం నిర్మిస్తామని చెప్పి ఆ రోజు రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. కానీ దాదాపు 25 ఏళ్ళు దాటిపోయి 30 ఏళ్ళ దగ్గర దగ్గరకు వస్తున్నప్పటికీ అక్కడ ఎలాంటి ఇండస్ట్రీస్ కానీ ఇఫ్కో ఎరువుల కర్మాగారం కానీ స్థాపించలేదు. అది అట్నే పడవగా పడి ఉంది. పోనీ పూర్వం రైతులకు ఇచ్చారంటే తిరిగి ఇవ్వను కూడా లేదు. ఇవాళ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో పరిశ్రమలు కాలుష్యకారకం అని చెప్పని అక్కడ ప్రజలు తిరుగుబాటుతో కానీ ప్రభుత్వాలు అడ్డం తిరిగితే వ్యతిరేకిస్తే కానీ వాటికి స్వర్గధామం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇవాళ మరీ కూటమి ప్రభుత్వం అయితే ఇంత ఇథనాల్ ఫ్యాక్టరీని ఇటు తమిళనాడు ఇటు తెలంగాణ తరిమేసింది, హర్యానా మాకొద్దు బాబు అని చెప్పని అక్కడ ప్రజలు తిరుగుబాటుతో అక్కడ పెట్టడం జరగలేదు. పంజాబ్లో కూడా ప్రయత్నం చేశారు, అక్కడ ప్రజలు తిరుగుబాటుతో దాగిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మీకెందుకు ఏమైనా స్థాపించుకోండి, ప్రజల ప్రాణాలు ఎడిపోతే పర్వాలేదు, కాలుష్యం ఎంత ఎజ్జైనా పర్వాలేదు, మాకు ఇచ్చేది మాకు ఇస్తే చాలు అన్నట్లుగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా దురదృష్టం. ఇథనాల్ ఫ్యాక్టరీ కానీ పెడితే వచ్చే ప్రమాదం దాదాపు 5-6 కిలోమీటర్ల పైగా ఉన్న గ్రామ ప్రజలు, అక్కడ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ శ్వాసకోశ వ్యాధులు వస్తాయని ప్రొఫెసర్లు, నిపుణులు, శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాదు క్యాన్సర్ పేషెంట్లు కూడా అధికం అవుతారని చెప్పని వాళ్ళ పరిశోధన తేలిందని చెప్తూ ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీలు దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి పూనుకున్నాం. దాంతోపాటు ఒక్క వామపక్షాలే కాదు, కలిసి వచ్చే ఏ రాజకీయ శక్తులైనా అవి అధికార కూటమిలో, ఆఖరికి అధికార కూటమిలో ఉండి ఎవరైనా కానీ ముందుకు వచ్చినా అందరినీ కలుపుకొని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి ఆ కాలుష్యకారక పరిశ్రమలను తరిమేయడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు రాచర్లపాడు వద్ద ఇథనాల్ పరిశ్రమ పెడతా ఉన్నామని తెలుగుదేశం ప్రభుత్వం ఇలాంటి ఫ్యాక్టరీలను ఆహ్వానించడం ఎంతవరకు సబబో దేశంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మిత్రులు తెలియజేసినట్లు పంజాబ్ కానీ, హర్యానా కానీ, తెలంగాణ కానీ ఈ ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీ పెడతా అంటే తరిమేశారు అక్కడ ప్రజలు, అనేక ఉద్యమాలు చేసినారు. ఇథనాల్ పరిశ్రమ ఆహార ధాన్యాల నుంచి, ఇథనాల్ అంటే ఆహార ధాన్యాల నుంచి తయారు చేసే ఒక జీవ ఇంధనం. మామూలుగా మనం పెట్రోల్ వాటిని వాడుతున్నాం, దాన్ని ప్రత్యామ్నాయంగా దీన్ని వాడుకుంటే మంచిది, దానివల్ల రేట్లు తగ్గించవచ్చు అనే ఒక ఆలోచనతో దీన్ని ప్రవేశపెట్టారు. అయితే దీనివల్ల వచ్చే ప్రమాదాల వరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. మన ఆంధ్రప్రదేశ్కున్న ఒక మంచి పేరు ఏంటంటే దీనిని అన్నపూర్ణ అంటారు. రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆహార రైస్ను విస్తారంగా పండించే మంచి భూములు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క గోళ్లు పట్టించుకోదు, రైతుల సమస్యలను వాళ్ళకి ఏం పట్టింపులు లేవు. అయినా ఈరోజు ఆ సమస్యలన్నింటినీ ఆ పక్కన పెట్టి ఆహార ధాన్యాలు దానివల్ల వచ్చే కొరత అనేది ఎంత ప్రమాదకరమైనదంటే రేట్లు పెరిగిపోతాయి. ఇంతకుముందు దీన్ని చెరుకు నుంచి తయారు చేశారు, మొలాసిస్ నుంచి. అయితే ఇప్పుడు ఆహార ధాన్యాలు లేకపోతే బంగాళదుంప ఇలాంటి ప్రత్యామ్నాయం కూడా ప్లాన్ చేశారు. అయితే దీనివల్ల ఎంతో వాటర్ స్కేర్సిటీ, ఒక్క లీటరు ఇథనాల్ తయారు చేయాలంటే 3000 లీటర్ల వాటర్ అవసరమవుతుంది. ప్రభుత్వం ఈరోజు పెడచెవిన పెడుతుంది. కేవలం కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు, కొంతమందికి ఆదాయాలు చేకూర్చేందుకు ప్రభుత్వంలో ఉండే కొంతమంది ఈ యొక్క ఎవరైతే మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉండే వాళ్ళు వాటాల కోసం ఈ యొక్క పరిశ్రమలు పెడుతున్నారు. కాబట్టి ప్రజల గోడును వినే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ఈ విషయంలో మేము ఈరోజు వామపక్ష నాయకులతో కూడా కలిసి రాబోయే రోజుల్లో ఇథనాల్ పరిశ్రమ రాకుండా మేమందరం కూడా గట్టిగా అడ్డుకుంటాం. దీనికోసం పేద ప్రజలు, రైతులు వారి ఆకలి తీర్చేందుకు మేమందరం కూడా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.